రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా గుంట నక్కల్లా పొంచి ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ యొక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడం, ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని వ్యతిరేకించే కార్యక్రమాలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి చేస్తున్నాయి. ఈరోజు హెచ్సియుకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను రెచ్చగొట్టి ఆ విద్యార్థులను ఉపయోగించుకొని ఏదైతే చనిపోని జీవరాశులను చనిపోయినట్టుగా చూపించి తెలంగాణ రాష్ట్రంలో లబ్ధి పొందాలని చూస్తున్న పార్టీ గుంటనక్కల పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకనంటే హెచ్సియుకు సంబంధించి 400 ఎకరాలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వానికి విద్యార్థులకు మధ్య, యూనివర్సిటీకి మధ్య చిచ్చు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ సన్నాసులకు ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు 400 ఎకరాలకు సంబంధించిన భూమి ఏదైతే అది హెచ్సియుకు సంబంధించిన భూమి కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూమి అని ఇటీవలే సుప్రీంకోర్టులో ప్రభుత్వం కేసు గెలిచి ఆ యొక్క భూములను ఈరోజు ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని ఆ చోట ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇంకా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చూస్తుంటే ఈరోజు హెచ్సియు విద్యార్థులను రెచ్చగొట్టి అక్కడ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆడుతున్న నాటకాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈ యొక్క వివాదం అనేది ఈ రోజుది కాదు. 2004లోనే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే హెచ్సియు భూములను ఎంజీఐ అనే సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ యొక్క భూములను అప్పగించి అక్కడ ఒక క్రీడా అభివృద్ధికి ఆ యొక్క భూములను కేటాయిస్తే ఎంజీఐ అనే సంస్థ ఆ రోజు అభివృద్ధి చేయకపోవడంతో ఆ యొక్క భూములను ఆ నాడు రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాలను ఆ భూములను తీసుకోవడం జరిగింది. అప్పుడు ఎంజీఐ అనే సంస్థ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు న్యాయ పోరాటం చేసినప్పుడు ఆ భూములు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికే చెందుతాయి అని చెప్పేసి 2006లో కేసును కూడా కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఎంజీఐ సంస్థ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తే మరొకసారి ఈ మధ్యనే ఆ యొక్క భూములు 400 ఎకరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే చెందుతాయి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యాయ పోరాటంలో గెలిచారు. మరి ఈ ఇంత జరిగినా కూడా హెచ్సిఏకు సంబంధించి ఒక గుంట భూమి కూడా అక్కడ లేదని సుప్రీంకోర్టు 400 ఎకరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన భూమి అని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా న్యాయ పోరాటం చేయకుండా అక్కడ ఉన్న విద్యార్థులను రెచ్చగొట్టి, హెచ్సిఏ అధికారులను రెచ్చగొట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి ఆందోళనలు సృష్టించాలని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అరే అక్కడ ఏ యొక్క జీవరాశికి కూడా, ఏ యొక్క రాళ్లకు రప్పలకు కూడా ఆ యొక్క భూములలో ఉన్న ప్రకృతి సంపదకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నష్టం వాటింపజేయడం లేదు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి ఆ యొక్క ప్రకృతి సంపదను కాపాడి అక్కడ అసలు చెరువులే లేవు, అయినా కూడా అక్కడ ఉన్న ఈ యొక్క జీవ సంపదను కాపాడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామనంటే అక్కడ విద్యార్థులను రెచ్చగొట్టి ఈరోజు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. వాళ్ళు ఏమని ప్రశ్నిస్తున్నారు? ఎక్కడ ఏ యొక్క అధికారులు కూడా సర్వే చేయలేదు, ఏ ఒక్క అధికారులు కూడా మమ్మల్ని సంప్రదించకుండానే ఈ యొక్క భూములలోకి వచ్చిండ్రని చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెచ్సియు హైదరాబాద్ యూనివర్సిటీకి ఆ 400 ఎకరాలకు సంబంధం లేదు, అది రాష్ట్ర ప్రభుత్వానిది. కానీ 2024 జూలై నుంచే అవి 400 ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించిన భూములు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం హెచ్సిఏ అధికారులను కలిసింది, హెచ్సిఓకి సంబంధించి రిజిస్ట్రార్లను కలిసింది. వారి అనుమతితోనే అక్కడ ఉన్న సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, కలెక్టర్ గారు వెళ్ళి భూములు సర్వేలు చేసి ఈరోజు ప్రభుత్వానికి రావాల్సిన భూములను ఈరోజు తీసుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఆందోళన సృష్టించాలని చూస్తున్న ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ సన్నాసులకు సబ్జెక్ట్ తెలుసుకోండి. ప్రతి విషయంలో రెచ్చగొట్టి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడం కాదు, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధిలో సహకరించండి. రాష్ట్రంలో పెట్టుబడులు వస్తే నిరుద్యోగ యువతకు ఇంకా అవకాశాలు పెరుగుతాయి. దీన్ని రాజకీయం చేయొద్దు. అక్కడ ఏ జంతువులు చనిపోవడం లేదు, అక్కడ అభివృద్ధి జరుగుతుంటే బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏదైతే క్రూర పార్టీ జంతువులు ఈరోజు చస్తున్నాయి, ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది అని చెప్పేసి ఇప్పటికైనా రాజకీయాలు మానండి, అభివృద్ధికి సహకరించండి.